హాయ్, కాటన్ మెటీరియల్లో వచ్చిన ప్యాంట్ని ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి. ముందుగా 2.5 ఇంచులు తీసుకున్న పీస్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేయాలి. కటింగ్ చేసిన తర్వాత ఆ రెండు కలిపి 2 పీసెస్ని కలిపి ఒక జాయింట్ కింద కుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ ఓపెన్ చేసి పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. అవసరమైతే డబుల్ కుట్టు అయినా వేసుకోవచ్చు. తర్వాత చివరన క్లాత్ తీసుకుని చివరన ఒక పాదం ఇంచు మడుచుకుని మొత్తం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఒక పాదం ఇంచు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పాదం ఇంచు మొత్తం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. కంప్లీట్గా వేసుకున్న తర్వాత ఈ పీస్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు హిప్ బెల్ట్ని తీసుకోవాలి. హిప్ బెల్ట్ని ఓపెన్ చేసి ఇప్పటికి నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అట్లా రెడీ అవ్వాలన్నమాట. ఇప్పుడు అలా రెడీ అవ్వాలి అంటే ఆ రెండు క్లాత్ని ఒకటిగా జాయింట్ చేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డ్ తీసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ ముందు మడత పెట్టుకుని 2 ఫోల్డ్స్ని చేసి ఒక కుట్టు వేసేసుకుని మళ్ళీ ఒక ఓపెన్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకున్న తర్వాత ఇటు చివరన ఒకవైపు ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు 2 ఫోల్డ్ కింద చేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. అండ్ రాంగ్ సైడ్ ఏది రైట్ సైడ్ ఏది అని చూసుకుని కుట్టు వేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ వేసుకున్న తర్వాత మళ్ళీ రైట్ సైడ్ కూడా వేసేసుకోవాలి. చివరన ఒక డబుల్ ఫోల్డ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి.
ఇప్పుడైతే హిప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు హిప్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బొందు తాడుని అతికించాలి హిప్ బెల్ట్కి. బొందు తాడుని అతికించాలి అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మడిచి ఇప్పుడు బొందు తాడుని అతికేస్తూ హిప్ బెల్ట్కి అతికించేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించేయాలి. లాగి కుట్టకుండా మనం కింద క్లాత్ని సరి చేసుకుంటూ కుట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కుట్టేసుకున్న ఒక కుట్టు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి ఇది వెనక్కి ఒక మడత మడిచి బొందు తాడు ఎంతవరకు గ్యాప్ కావాలో అంత గ్యాప్ ఉంచుకుని మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ బొందు వెళ్ళే దారి ఎంత కావాలో అంత గ్యాప్ ఉంచుకుని మొత్తం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మనకి హిప్ బెల్ట్ అండ్ బొందు రెడీ అయిపోయినట్లే.
చూసారు కదా, హిప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు patiyala pant తీసుకోవాలి. ఒక లెగ్ తీసుకుని ఒక లెగ్ పీస్ తీసుకుని ఇప్పుడు హిప్ బెల్ట్ దగ్గర ఓపెన్స్ ఉన్నాయి చూడండి, ఆ ఓపెన్స్ సరి సమానంగా పెట్టుకొని ఒక మార్క్ పెట్టుకుని పైన ఒక మార్కు చాక్ పీస్ తీసుకుని ఆ ఓపెన్స్ వెనక ఒక మార్కింగ్, కింద ఒక మార్కింగ్ పెట్టుకుని ఇప్పుడు మనం అక్కడి నుంచి కుట్టుకోవాలి. మార్కింగ్ కాడి నుంచి అయినా కుట్టుకోవచ్చు, లేదా ఓపెన్స్ దగ్గర నుంచి అయినా కుట్టుకోవచ్చు. మనం ఒక పీస్ తీసుకుని హిప్ బెల్ట్ ఏమో పైన పెట్టి కిందేమో ప్యాంట్ క్లాత్ పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ప్లేట్స్ ఇచ్చుకుంటూ కుట్టేసుకోవాలి. మీకు ఎన్ని ప్లేట్స్ కావాలంటే అన్ని ప్లేట్స్ పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్, మీ క్లాత్ని బట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ వరకు మనం కుట్టేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకుంటూ మొత్తం ఒకటైతే స్టిచ్ చేసేసాం. ఇప్పుడైతే ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పీస్ కూడా తీసుకుని అట్లానే సేమ్ కుట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక పీస్ కూడా తీసుకుని ఓపెన్స్ దగ్గర పెట్టి క్లాత్ని ఒక కుట్టు వేసేసుకుంటూ చిన్న చిన్న ప్లేట్స్ ఇచ్చుకుంటూ మనం మార్క్ చేసిన దగ్గర వరకు కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా అతికించేసాము. ఆ రెండు అతికించిన తర్వాత కిస్తా భాగం దగ్గర ఒక కుట్టు వేసేసుకోవాలి. రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు వేసేసుకోవాలి కిస్తా భాగం దగ్గర. అవసరమైతే డబుల్ కుట్టు వేసుకోండి. ఇప్పుడు మొత్తం డబుల్ కుట్టు వేసేసుకుందాం. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఈ వీడియో అర్థం కాకపోతే నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా క్లారిటీగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు మనం డబుల్ స్టిచ్ వేసుకుంటున్నాము. ఓకే, డబుల్ స్టిచ్ అయితే వేయడం అయిపోయింది. కిస్తా భాగం దగ్గర డబుల్ స్టిచ్ వేసుకుంటున్నాము. డబుల్ స్టిచ్ వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు లెగ్ దగ్గర ఒక బెల్ట్ కింద వేసుకుందాం. ఒక వేస్ట్ క్లాత్ని తీసుకుని మీ దగ్గర అవైలబుల్గా ఉంటే బకరమైన పెట్టవచ్చు. నా దగ్గర మందపాటి క్లాత్ ఏదైనా తీసుకొని నేను లెగ్ ఎంతవరకు పొడవుందో అంతవరకు నేను ఒక 2 ఇంచెస్ క్లాత్ని, వెలాప్ క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా కట్ చేసుకోండి. అలా 2 క్లాత్ని తీసుకొని ఇప్పుడు కింద అడుగు భాగం దగ్గర లెగ్ దగ్గర మొడం దగ్గర ఏం చేస్తారంటే కింద బకరం పీసు లేదా మందపాటి క్లాత్ ఏదైనా కింద పెట్టి మన క్లాత్కి, కాటన్ క్లాత్కి మొడం దగ్గర ఒక కుట్టు వేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా డబుల్గా మడుచుకోవాలి. డబుల్గా మడుచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని ఇంకొక క్లాత్ మరుచుకుని వన్స్ క్లాత్ని మడిచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. అవసరమైతే 2 కుట్లైనా వేసుకోవచ్చు. మధ్యలో ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం మోడం బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోవాలి. మోడం దగ్గర నుంచి కిస్తా భాగం దగ్గర వరకు ఒక కుట్టు కుట్టేసుకోవాలి. కింద క్లాత్ని సర్దుకుంటూ కుట్టేసుకోవాలి.
కిస్తా భాగం దగ్గర కూడా ఒక కుట్టు కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక లెగ్గిన్ కూడా తీసుకొని మడం దగ్గర ఒక బెల్ట్ తయారు చేసుకుని అది కూడా సేమ్ వీడియోలో చూపించిన విధంగా కుట్టేయాలి. కింద వైపున క్లాత్ పెట్టి పై వైపున కాటన్ క్లాత్ పెట్టి బకరం లేదా మందపాటి క్లాత్ ఏదైనా పెట్టి ఒక కుట్టు వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోవడమే. ఇప్పుడు లోపలికి ఒక మడత మడిచి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు కుట్టు వేసుకోవాలి. మళ్ళీ వన్స్ ఒక మడత వేసుకుని సర్దుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ హిప్ బెల్ట్ క్లాత్ని లోపలికి మడిచేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. మధ్యలో ఒక కుట్టు, అవసరమైతే రెండు కుట్లైనా వేసుకోవచ్చు. మోడమ్ బెల్ట్కి మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, ఎన్ని లైన్స్ అయినా వేసుకోవచ్చు. మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక్కి మడిచి ఒక కుట్టు వేసేసుకుని కిస్తా భాగం వరకు కుట్టు వేసేసుకోవాలి. కింద క్లాత్ని సర్దుకుంటూ కిస్తా భాగం వరకు ఒక కుట్టు వేసేసుకోవాలి.
ఇప్పుడు రెండు కూడా అతికించేసాం కదా. ఇప్పుడు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఒక 2 ఇంచెస్ ఓపెన్ కింద వంచేసి అక్కడ కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. డబుల్ కుట్టు వేసుకోవాలి. బందుల దగ్గర మనం ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్స్ దగ్గర 2 ఇంచెస్ అన్నా 2.5 ఇంచెస్ అన్నా వదిలేసుకుని ఆ రెండింటిని కలిపి కుట్టేయాలి. అర్థమైంది కదా. ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. అది మీ ఆప్షనల్, మీరు డబుల్ స్టిచ్ వేసుకుంటారో లేకపోతే ఆది పెట్టుకొని క్రాస్ లాగేస్తారో అది మీ ఇష్టం. నేనైతే డబుల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. డబుల్ స్టిచ్ అయితే వేసేసాను. ఇప్పుడు ఆది ప్యాంట్ తీసుకుని మడం ఎంత లూజ్ ఉందో అంత లూజ్ దగ్గర కొంచెం క్రాస్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కుట్టకూడదండి, క్రాస్ తీసేసుకోవాలి. క్రాస్ తీసేసుకుని ఒక రెండు కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం క్రాస్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ కటింగ్ చేసేసుకోవాలి. ఇది కూడా అంతే సేమ్ మన ఆది పెట్టుకుని క్రాస్ తీసేసుకోవాలి. క్రాస్ తీసుకుని డబుల్ స్టిచ్ వేసుకుని ఆ క్రాస్లో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బొందు కుట్టుకుందాం. బొందు కోసం మిగిలిన క్లాత్లు వేస్ట్ క్లాత్లు ఉన్నాయి కదా, ఆ వేస్ట్ క్లాతుల నుంచి మనం ఒక 3 పీసులు కట్ చేసుకొని ఆ 3 పీసులు కూడా జాయింట్ చేసి అతికించి బొందు కుట్టుకుందాం.
ఓకే, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తుండగా ఒకవైపు ఒక రైట్ సైడ్ ఒక మడత, లెఫ్ట్ సైడ్ ఒక మడత వేసుకుని రెండింటిని లోపలికి మడుచుకుంటూ ఒక బొందు కింద తయారు చేసేసుకుందాం. ఓకే, బొందు కూడా రెడీ అయిపోయింది. ఇప్పటికి మన patiyala pant అయితే పూర్తయిపోయింది. Thank you for watching. Please support my channel, subscribe my channel. చాలా ఈజీ అండి, కంప్లీట్ అయిపోయింది. Thank you for watching.